7వ నెల జూన్ మాసం ప్రతి సంవత్సరం 3 నెలలకు ఒకసారి ఉపవాస ప్రార్థనల కూడికల్లో ఒక భాగంగా 7వ నెలలో కూడా జూలై 29, 30, 31 3 దినాలు దిద్దుబాటు ఉపవాస కూడికలు ఉంటాయి.
ఉంటాయి.
యజమానుడి పాదాల చెంత
పాదాల చెంత
మనం సమకూర్చబడి ప్రార్థన చేయడానికి ప్రభు ఇచ్చిన సహాయాన్ని బట్టి, ప్రభు పరిచయలో జరిగిస్తున్న ఆయన కార్యముల బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
సమకూర్చబడి సహాయాన్ని బట్టి ఇస్తున్న కలుగునుగాక.
ఈ సంవత్సరం జూలై మాసంలో 29, 30, 31 మంగళవారం, బుధవారం, గురువారం, తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి ఇట్లా 3 సెషన్స్ కొనసాగించబడతాయి.
గురువారం మధ్యాహ్నం, రాత్రి 3 కొనసాగించబడతాయి.
ముగింపు రాత్రి కూడికల్లో నా ప్రియ దైవజనులు అన్న మణిబాబు అన్న మన మధ్యకు వస్తారు.
రాత్రి కోడికల్లో అన్న వస్తారు.
కనుక ఈ దైవజనులు మనతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోబోతుండగా ప్రార్థనలు ఎత్తిపట్టండి.
దైవజనులు దేవుని వాక్యం పట్టండి.
ఆయనతో నాకున్న అనుబంధాన్ని బట్టి వాళ్ళ సహవాసంలో ఉపవాస కూటం ఉన్నప్పటికీ దాన్ని పోస్ట్ పోన్ చేసి
అనుబంధాన్ని బట్టి వాసంలో చేసి
రావడానికి ఇష్టపడుతున్న మంచి దైవజనులు, నన్ను అభిమానించి నన్ను ప్రేమించే సేవకుల్లో ఈయన ఒకళ్ళు.
దైవజనులు
దేవునికి మహిమ కలుగునుగాక. వేసవకాలంలో చాలా ప్రాంతాల్లో ఈ సేవకునితో కలిసి ఆయా ప్రాంతాల్లో దేవుని పని చేయడానికి ప్రభు సహాయం చేశారు.
ప్రాంతాల్లో చేశారు.
దేవుని కృప సంపూర్ణంగా ఆ 3 దినాల కూడికల్లో ఉండునుగాక.
దేవుని కృప పూర్ణంగా
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ వారంలో అనుకోని రీతిగా ఒక గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాంలోనికి నేను హాజరయ్యాను. అది చిలకలూరుపేటలో టీటీఐ సంస్థ వాళ్ళు, తిమోతి బైబిల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేషన్ సర్వీస్. అది వాక్యం చెప్పడం నన్ను పిలిస్తే నేనైతే ఒప్పుకోలేదు.
సర్వీస్ అది
నేనైతే అర్హుణ్ణి కాదయ్యా, చాలామంది సేవకులు ఉన్నారు కదా, వాళ్ళని పిలుచుకోండి అని చెప్తే, లేదండి మీ యూట్యూబ్ ఛానల్లో వాక్యం మేము వింటున్నాం, సేవకులు కావాల్సిన విషయాలు చాలా చక్కని విషయాలు మీరు చెబుతున్నారు.
కాదయ్యా, చెప్తే మేము వింటున్నాం.
ఈనాడు సేవకులకి సంఘానికి కావాల్సిన విషయాలు మీరు మాట్లాడుతున్నారు కనుకని మిమ్మల్ని ఎప్పటి నుంచో పిలుద్దాం అనుకున్నాను, కానీ గ్రాడ్యుయేషన్ సర్వీస్లో వాక్యం అందించి కొంతమందికి మీ చేతుల మీదుగా సర్టిఫికేట్స్ ఇవ్వాలని చెబితే నేనేదో సింపుల్గా పెట్టుంటారులే అనుకున్నాను ఇలా.
ఈనాడు విషయాలు చెప్తే
కానీ వాళ్ళకున్న దాంట్లో చక్కగా అద్భుతంగా నడిపించారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునగాక. దాదాపు చాలామంది సేవకులు ఆ గ్రాడ్యుయేషన్ సర్వీస్లో పాలు పొందారు.
పాలు పొందారు.
చక్కగా ఆ టీంతో పాటు నన్ను కూడా చేర్చుకొని వాళ్ళతో కలిసి దేవుని స్తుతించే భాగ్యాన్ని ప్రవహించినందుకు దేవునికి మహిమ కలుగునగాక.
చేర్చుకొని
దేవుని చిత్తం అయితే ప్రార్థన చేస్తున్నాను. మన సహవాసం తరపున కూడా ఈ బైబిల్ ట్రైనింగ్ కోర్సెస్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది.
ఆలోచన ఉంది.
ప్రభు సహాయం చేస్తారని ఆశపడుతున్నా, ప్రార్థన చేస్తున్నాను.
చేస్తున్నాను.
దేవుని చిత్తం అనుకూలతలో ప్రభు నన్ను బలపరిచి ఏదైనా అవకాశం ఇస్తే ఈ సంవత్సరం ఏదైనా చిన్న ప్రయత్నం చేద్దామని ఆలోచన ఉంది.
దేవుని చిత్తం సంవత్సరం ఏదైనా ఆలోచన ఉంది.
ఈ కోర్సు దాదాపు 2 సంవత్సరాలు డిప్లొమా ఇన్ థియాలజీ అంటే బైబిల్ గురించి ఒక చక్కని అవగాహన కలిగించే సదస్సు.
సంవత్సరాలు డిప్లొమా థియాలజీ కలిగించే సదస్సు.
2 సంవత్సరాలు మీరు నిర్వార్యంగా చక్కగా ప్రతి నెల క్లాసులకు హాజరవుతూ గ్రాడ్యుయేషన్ సర్వీస్లో పాలు పొందారు.
సంవత్సరాలు ప్రతి నెల హాజరవుతూ పాలు పొందారు.
చక్కగా కొన్ని అనుభవాలు, నేను ఎక్కడికి వెళ్ళినా వాక్యాన్ని ఏదో నాకేదో తెలుసు అని చెప్పట్లేదు, కానీ నాకున్న అనుభవాల్ని పంచుకుంటున్నాను.
చక్కగా కొన్ని అనుభవాలు, ఎక్కడికి వెళ్ళినా చెప్పట్లేదు కానీ పంచుకుంటున్నాను.
ఆ అనుభవాల్లో నుంచి చాలామంది సేవకులు బలపరచబడడానికి ప్రభు సహాయం చేస్తున్నారు.
చేస్తున్నారు.
గడిచిన ఆ కూడికలో మాట్లాడగా చాలామంది కదిలించబడ్డారు.
గడిచిన కూడికలో చాలా మంది కదిలించబడ్డారు.
ఎందుకంటే ఈనాటి తరానికి కావాల్సిన విషయాలే నిన్ను మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది.
ఎందుకంటే సొసైటీ మొత్తం కంప్లీట్గా స్పాయిల్ అయింది.
స్పాయిల్ అయింది.
సంఘాలు కూడా చాలా గందరగోళాలు ఉన్నాయి.
ఉన్నాయి.
నాకు తెలిసిన సత్యం ఒకటి, ఉపదేశ క్రమమే సంఘానికి అడుద్ది.
క్రమమే
దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఉపదేశ క్రమమే, వాక్యమే సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చగలదు.
వాక్యమే
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చక్కగా అంతమందికి చక్కగా వాక్యం, వీళ్ళందరూ సేవలో పాలు పొందే వాళ్ళే.
పొందేవాళ్ళు దేవుని బలపడి
చక్కగా దేవుని సన్నిధిలో బలపడి 2 సంవత్సరాల తర్వాత గ్రాడ్యుయేషన్లో పాలు పొందిన సేవకులు, వాళ్ళ పరిచర్యలు దేవుడు దీవించునుగాక.
సేవకులు
దేవుని చిత్తమైతే ఈ నెల ఆఖరు చివరి కూడికల్లో మనతో పాటు వీళ్ళందరూ ఉంటారు.
అందరూ ఉంటారు.
వీళ్ళందరికీ ఇన్విటేషన్ ఇస్తాను.
ఇస్తాను.
ఎందుకంటే వాళ్ళతో పాటు నేను పాలు పొందిన కనుక మీరు కూడా పరిచయలో పాలు పొందమంటే చాలా సంతోషించారు.
సంతోషించారు.
దేవుని చిత్తమైతే ఈ నెల ఆఖరు కూడికలో వీళ్ళందరూ మనతో పాటు కలిసి ఉందురుగాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
గడిచిన నెలలో జరిగిన కూడికలో కూడా చాలామంది సేవకులు ఆయా సభల్లో దేవుని వాక్యం విని వ్యక్తిగతంగా కలిసి యూట్యూబ్ ఛానల్ ఈ నెలలో మాత్రం చాలామంది యూట్యూబ్ ఛానల్లో వాక్యం విని చాలామంది ఆయా స్థలాలు పిలవడం, అనుకోని రీతిగా పిలిచినా కూడా ఖాళీగా ఉంటే అక్కడ నేను కుదరదని చెప్పకుండా ప్రశాంతంగా వెళ్ళి దేవుని వాక్యం చెప్పి వస్తున్నాను.
సేవకులు వాక్యం విని వాక్యం విని పిలవడం రీతిగా చెప్పకుండా వస్తున్నాను.
చక్కగా దేవుని పని జరిగింది. దీన్ని బట్టి ఈ సంవత్సరంలో ఈ వేసవకాలం మాత్రం విరివిగా దేవుడు నన్ను వాడుకోవడానికి ప్రభు సహాయం చేశారు.
దీన్ని బట్టి సంవత్సరంలో
ప్రార్థన చేస్తున్నాను, బయటికి తీసుకెళ్ళండి ప్రభువా, వాడుకోండి అని.
వాడుకోండి
ప్రభు మెల్లగా మార్గాలు తెరిచి వాడుకోవడం ప్రారంభిస్తున్నారు. అది మీ ప్రార్థనలు.
ప్రారంభిస్తున్నారు. ప్రార్థనలు
దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన ద్వారా ఈ పరిచర్ని స్థిరపరిచి జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ముందలు చెప్తే కొంత వాళ్ళకి ఎందుకు కొట్టాలంటారు, అందుకని ముందలు కొట్టించాలే. రోజు ప్రార్థన చేసి దేవుని మందిరానికి వచ్చి ఆ ఆదివారమే కాకుండా, శుక్రవారమే కాకుండా, శనివారమే కాకుండా ప్రతిరోజు ఏదో ఒక సమయాన్ని కేటాయించి సాయంత్రం పూట మందిరానికి వచ్చి ప్రార్థన చేసే వారికి ఈ చప్పట్లు అంకితం. అది చూసా, నువ్వు కొట్టవని మందులు కొట్టించా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మామూలు స్వప్నతోలు కాదండి.
మంచిది, చాలా చక్కగా నిజం, చాలా వాళ్ళు బట్టి సంతోషం. చక్కగా నమ్మకంగా సేవకుడు చూస్తున్నాడు లేదు కదా, దేవుడు చూస్తున్నాడు, నమ్మకం వచ్చి ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేసేవాళ్ళు సంఘాల్లో ఉండాలి. సాయంత్రం పూట 10, 10:30 వరకు డోర్స్ తీసే ఉంటాయి. ఎందుకు? ప్రార్థన చేయడానికి వచ్చేవాళ్ళు చక్కగా వచ్చి ప్రార్థన చేయడానికి అవకాశం. కనుక చక్కగా సమయానికి ఆటికి మీ ఇళ్లలో ప్రార్థన చేయడానికి కుదరట్లేదు అనుకో, చక్కగా వచ్చి ప్రార్థన చేసుకోండి చర్చిలో, తప్పేముంది? ఒక అర్ధ గంట గంట ప్రార్థన చేయి, తెల్లవారులు చేయి, ఎవడు కాదంటాడు. ఇంట్లో అయితే పెంది గోల పడుకో అంటారు, ఇక్కడ ఏం గోల ఉండదు. నువ్వు ఎంతసార్లు చేసినా ఏమి కూడా ఉండదు. నువ్వు నీ దేవుడే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక చక్కగా మందిర సహవాసంలో బలపడుదురుగాక. ఆమేన్.